హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ముఖ్యంగా ఈరోజు ఇక్కడ న్యూస్ చూసుకుంటే, నాలుగేళ్లలో ఏ ఒక్క ఏడాది ఇతర రాష్ట్రాల్లో చదివిన స్థానికేతరులే, అంటే స్థానికుల కిందకు రారు. రాష్ట్రంలో స్థానికేతర కోటాను ఏపీ విద్యార్థులకు కేటాయించేలా ఇటీవల ప్రభుత్వ ఉత్తర్వులు. EAPCET కౌన్సిలింగ్కు హాజరైన తెలంగాణలో చదివిన విద్యార్థుల్లో ఆందోళన. తల్లిదండ్రులు ఏపీలో ఉంటున్న సర్టిఫికెట్లు సమర్పిస్తే ఉంటున్నట్లు సర్టిఫికెట్లు సమర్పిస్తే స్థానికేతర కోటాకు అర్హత. అయితే ఇదేంటంటేనండి, రెండు వేల ఇరవై నాలుగు వరకు ఇది ఇంజనీరింగ్ సీట్ల గురించి అండి, వృత్తి విద్య సీట్ల గురించి. ఏపీలో చదివినా కూడా వాళ్ళు ఏపీలో చదివిన ఇంటర్ గురించి వేరే రాష్ట్రంలోకి వెళ్తే వాళ్ళు స్థానికుల కింద కౌంట్ అవ్వరు, స్థానికేతరుల కింద చెప్పబడతారనమాట. అదేంటంటే మనకి రాజధాని అనేది, ఉమ్మడి రాజధాని అనేది పదేళ్ళ వరకే కదా గవర్నమెంట్ ఇచ్చింది. అంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు, అంటే రెండు వేల ఇరవై నాలుగుతో పదేళ్ళు కాలపరిమితి అయిపోయింది. అయిపోయింది కాబట్టి ఉస్మానియా పరిధి నుంచి బయటకు వచ్చేసి తీసుకొచ్చేసారు. ఇప్పుడు ఏంటంటే ప్రతి సంవత్సరం స్థానికేతర కోటా కింద పదిహేను శాతం సీట్లను విద్యార్థులకే కేటాయిస్తున్నారండి. దీనిపై అవగాహన లేని విద్యార్థుల తల్లిదండ్రులు ఏంటంటే ఆందోళన చేస్తున్నారు. ఏం చెప్పారంటే స్థానికేతరుల కింద పరిగణి స్థానికులు స్థానికేతరులు అని పరిగణించడానికి నాలుగేళ్లలోపు ఇంజనీరింగ్ ప్రవేశానికి ముందు నాలుగు సంవత్సరాల లోపు ఏ ఒక్క సంవత్సరం అయినా రాష్ట్రం బయట చదివి ఉంటే వీళ్ళని స్థానికులుగా కాకుండా స్థానికేతరులుగా పరిగణిస్తారండి. గతంలో ఉస్మానియా, వెంకటేశ్వర, ఆంధ్ర విశ్వవిద్యాలయాలు రీజియన్లు ఉండగా రాష్ట్ర విభజన జరిగిన పదేళ్లు పూర్తయినందున ఉస్మానియా రీజియన్ను తొలగించేశారు. కొత్త రిజర్వేషన్ విధాన్ని తీసుకొచ్చారు. అయితే ఉద్యోగ ఉపాధి కారణాల రీత్యా తల్లిదండ్రులు ఇతర రాష్ట్రాల్లో ఉంటున్నా కూడా ఇద్దరిలో ఎవరైనా ఒకరు గతంలో పదేళ్ల పాటు ఏపీలో నివసించి ఉంటే వీరు స్థానికేతర కోటా కింద పదిహేను శాతం కింద పోటీ పడవచ్చు. అంటే ఇప్పుడు తల్లిదండ్రులు వేరే రాష్ట్రాల్లో ఉన్నా కానీ గతంలో పది సంవత్సరాలు ఉన్నట్టు నిరూపిస్తే వాళ్ళ పిల్లలకి స్థానికేతర కోటాలో పదిహేను శాతం సీట్లు సీట్లకు అవగాహన ఉంటుందండి. అంటే ఇది వరకు తెలంగాణ వాళ్ళు వచ్చి ఇక్కడ సీట్లు తీసుకోవచ్చు, ఏపీ సీట్లు అనేది తీసుకొచ్చారు కదా. కానీ పదేళ్ళు అయిపోయింది కాబట్టి ఏపీ సీట్లు ఏపీ వాళ్ళకే అని తీసుకొచ్చారండి. కానీ ఇతర రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళకి కూడా సీట్లు కావాలి అనుకుంటే పదిహేను శాతం స్థానికేతర కోటా కింద తీసుకొచ్చారు. ఆ స్థానికేతర కోటా కింద ఎవరు వస్తారంటే, ఒకవేళ ఏపీలో నివసించకపోయినా ఇతర రాష్ట్రాల్లో ఉంటున్నా గతంలో కానీ పదేళ్ళు తల్లో తండ్రో ఎవరో ఒకరు ఇక్కడ ఇక్కడ ఉన్నట్టు నిరూపించుకుంటే స్థానిక కో స్థానిక ఇక్కడ నించున్న ఇక్కడే ఉన్నాము, ఇక్కడే నివసించామని ఆ పదేళ్ల పాటు ఒక సర్టిఫికేట్ తెచ్చుకుంటే వాళ్ళ పిల్లలు ఎక్కడ చదివినా కూడా వాళ్ళకి స్థానికేతర కోటాలో సీట్ రావచ్చు. ఇదండి తెలంగాణలో ఇంటర్మీడియట్ చదివి. అయితే ఇక్కడ ఏమైందంటే కొంతమంది తల్లిదండ్రులు ఏపీలో ఉంటున్న పిల్లలను తెలంగాణలో ఇంటర్మీడియట్ చదివించారు. ఇప్పుడు వీళ్ళు స్థానికేతర కోటాను పొందాలని పొందాలంటే పదేళ్ళు ఏపీలో ఉంటున్నట్టు సర్టిఫికేట్ తీసుకోవాలి తీసుకోవాల్సి ఉంటుంది. పిల్లలకు స్థానిక కోటా లభించకపోవడంపై కొందరు తల్లిదండ్రులు, విద్యార్థులు ఆందోళన చెందుతున్నారు. అంటే ఒక రకంగా ఇది కరెక్టే కదండి గవర్నమెంట్ చేసింది కూడా. మనకి స్థానిక స్థానిక కోటానికి లేకుండా స్థానికులకి ఇవ్వకుండా స్థానిక ఇక్కడ చదవని వాళ్ళకి వేరే రాష్ట్రంలో చదివిన వాళ్ళకి సీట్లు కావాలంటే ఎలా? మరి ఇక్కడ చదివిన వాళ్ళు అన్యాయం అయిపోరా? కాబట్టి ఇది కరెక్ట్గానే చేసింది అనుకుంటున్నాను గవర్నమెంట్. ఎందుకంటే కొన్ని వెసులుబాట్లు ఇచ్చింది కదా, ఆ వెసులుబాట్లు ఉంటే ఇక్కడ సీట్లు తెచ్చుకోవచ్చు స్థానికేతర కోటా కింద. లేదంటే స్థానిక కోటా కింద ఎలా వస్తుంది? ఎందుకంటే ఇక్కడ చదివిన వాళ్ళు ఏమైపోవాలండి? అందరూ ఇక్కడ చదివిన తర్వాత వేరే రాష్ట్రాల్లో చదువుకుని వస్తారు, సీట్లు మాత్రం ఇక్కడ కావాలంటారు. మరి ఇక్కడ చదివిన వాళ్ళు అన్యాయం అయిపోవట్లేదా? కాబట్టి ఇది ఒకసారి అందరూ గమనించుకోండి. నాలుగేళ్లలో ఏ ఒక్క ఏడాది ఇతర రాష్ట్రాల్లో చదివినా వాళ్ళు స్థానికేతరులే. ఇదండి పరిస్థితి. ఏ రాష్ట్రంలో చదివినా, ఈ ఇతర రాష్ట్రం అంటే తెలంగాణ అవ్వచ్చు, కర్ణాటక అవ్వచ్చు, ఏ రాష్ట్రంలో చదివినా వాళ్ళని స్థానికేతరుల కిందే పరిగణిస్తారు. ఇదండి.